Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. హీరోయిన్ నమిత తన అందాలతో ఒకప్పుడు ఇండస్ట్రీని కట్టిపడేసిన ముద్దుగుమ్మ. ఇక ఈమె తెలుగులో ఎక్కువగా నటించకపోయినప్పటికీ తమిళంలో మాత్రం ఈమె అందానికి దాసులయ్యారు. అలా తమిళంలో ఖుష్బు తర్వాత మళ్ళీ అంత ఫేమస్ అయిన హీరోయిన్ ఎవరైనా ఉన్నారు అంటే కేవలం నమిత మాత్రమే. తెలుగులో జెమిని, సొంతం, ఒక రాధ, ఇద్దరు కృష్ణుల ప్రేమ కథ వంటి సినిమాల్లో నటించినప్పటికీ తమిళంలో మాత్రమే నమితకు భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏర్పడింది. అయితే అలాంటి నమిత ఆరోగ్య సమస్యల కారణంగా బరువు పెరిగిపోవడంతో అవకాశాలు తగ్గాయి. ఇక ఈమె బరువు పెరిగాక కూడా బాలకృష్ణ సింహ మూవీలో ఐటమ్ సాంగ్, అలాగే ప్రభాస్ బిల్లా సినిమాలో కూడా నటించింది. అయితే నమిత బరువు పెరిగిపోవడంతో ముద్దుగుమ్మ కాస్త బొద్దుగుమ్మ అయింది అంటూ చాలా మంది ఈమెపై ట్రోల్స్ చేశారు. అయినప్పటికీ వాటిని లెక్క చేయలేదు. ఈ విషయం పక్కన పెడితే నమితని ఓ వ్యక్తి కిడ్నాప్ చేసి మరి పెళ్లి చేసుకోవాలని చూశారట. మరి ఇంతకీ కిడ్నాప్ చేసిన వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. వీరేంద్ర చౌదరిని ప్రేమించి పెళ్లి చేసుకున్న నమిత కవల పిల్లలకు కూడా జన్మనిచ్చింది. ఇక మొదటిసారి ఈమె తన పిల్లలు భర్తతో కలిసి తిరుమలకు వచ్చిన సమయంలో సినిమాలు చేస్తారా అని జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకి సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదు, కానీ పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పింది. అలాగే బీజేపీ కార్యవర్గ సభ్యురాలుగా కూడా నమిత ఉంది. అయితే అలాంటి నమిత రీసెంట్గా తన జీవితంలో జరిగిన ఓ చీకటి రోజును గుర్తు చేసుకొని బాధపడింది. విషయంలోకి వెళ్తే నమిత ఓ రోజు సినిమా షూటింగ్ కోసం తన మేనేజర్తో కార్ కోసం వెయిట్ చేసిన సమయంలో ఒక వ్యక్తి నేనే మీ కార్ డ్రైవర్ని అని నమితని మేనేజర్ని ఎక్కించుకుని వెళ్ళారట. ఇక కారు ఎక్కిన సమయంలో నమిత హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటుందట. ఆ తర్వాత ఎంతసేపటికి తాను వెళ్లాల్సిన గమ్యం రాకపోయేసరికి నమితకి అనుమానం వచ్చిందట. అంతేకాకుండా డ్రైవర్ భాష కూడా అనుమానంగా ఉండడమే కాకుండా ఆ కార్ని మరో ఐదు కార్లు వెనకాలే ఫాలో అయ్యాయట. దాంతో ఇదంతా ఏంటి అని అడిగేసరికి మీరు కిడ్నాప్ అయ్యారు అని మేనేజర్ చెప్పారట. అయితే ఆ డ్రైవర్ రూపంలో నమితని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, ఆమె వీరాభిమాని. కిడ్నాప్ చేసి నమితను పెళ్లి చేసుకోవాలని చూశారట. అయితే ఈ సంఘటన రెండు వేల తొమ్మిదిలో జరిగిందని, షూటింగ్ కోసం కోయంబత్తూరు వెళ్ళినప్పుడు జరిగిందని, ఈ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను అంటూ నమిత ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. సో చూసారు కదా, ఇది ఇవాళ ఎంటర్టైన్మెంట్ సూపర్ అప్డేట్ న్యూస్. మరొక అప్డేట్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching bcn channel. Bye bye.
More videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.